క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు మన నలభై రోజుల పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ప్రపంచంలో మానవుని మహత్తర జ్ఞానం, శక్తి, నైపుణ్యత గణనీయంగా ఘననీయంగా వర్ణించే సందర్భం అంటూ ఉంది అంటే అది చంద్రమండలంపై మొట్టమొదటిసారిగా మానవుడు కాలుమోపిన రోజే కదా. అంతరిక్షాన్ని చేరుకునే మానవ మేధస్సు విజ్ఞానం అని లోకం చెప్తుంటే, ఆయన దేవాది దేవుడై ఉండి పరలోకము నుండి ఈ భూమి మీదకి అడుగు పెడితే అది విధేయత అని బైబిల్ చెప్తుంది. క్రీస్తు పుట్టుకలో ఆయన చూపిన విధేయత ముప్పై సంవత్సరాలు తనను తాను సిద్ధపరచుకొని తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు సువార్త అడుగులు ముందుకు వేశాడు. ఈ విధేయత శిలువ శ్రమ వైపు నడిపించినా అడుగు వెనకకు పడలేదు. శిలువ ఎత్తుకొని ముందుకే నడిచాడు. మరణ పర్యంతం ఆ విధేయత వెనుకాడలేదు. ఆ విధేయతే మరణంపై విజయం పొందింది. విధేయతకు మాదిరిగా జీవితం మనము ఆయన వలె జీవించడానికి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే సిలువలో క్రీస్తు విధేయత ప్రతిబింబాలు మన జీవితాల్లో చూడాలనుకుంటున్నాడు కాబట్టి. ఈ విధేయత మహిమలో క్రీస్తును చేరుకోవడానికే కదా. నేనంటాను, మనలో ఉండే శక్తి సామర్థ్యాలు, నైపుణ్యతల కంటే దేవునికి మనలో ఉండే విధేయతే కావాలి. శ్రమల్లో రెట్టింపయ్యే అనుభవం విశ్వాసమైతే ఆ విశ్వాస ఫలమే విధేయత. విశ్వాసానికి సువాసన విధేయత అయితే ఆ విశ్వాస విధేయతే మన నడవడి. ఇదే మన జీవితం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.